మర్యాద పిలిస్తే బాగుంటది. రాయుడు గారు, గాడు కాదు గారు. రాయుడు గారు, గాడు కాదు గారు.
చా, నీకు కాదు నాకు పెట్టు, గుద్ద మూసుకొని. ఎంతమంది వచ్చినా క్యూలో రమ్మను.
ఇదే అపోలో హాస్పిటల్ క్యూలో రానికి?
ఉన్నారా?
రాయుడు గారు.
ఆ, నమస్తే, నమస్తే.
రాయుడు గారు.
కత్తులు దూసే పల్లెల్లో మెత్తని ప్రేమలు నింపావు.
చూపులకై వెతికా, చూపులే వెతికా.
చూపులకై వెతికా, చూపుల్లోనే బతికా.
హే, సిగ్గున్నారు కొంచెం. 6 నెలల నుంచి దుంకుతే లావణం తగ్గాలి కదా.
ఉండే. ఛా, I mean నిన్ను ఎట్ట ప్రేమించిందిరా నా మడ్డ. పంచాయతీలు పట్టించుకుంటూ ఉంటారు ఈడ.
బోకర్ ఆడేమన్నా?
నేనే పూజారినే.
గారు కాదు, బోకర్వి. దుంగ దుంగ.
రారా, నువ్వే రారా నా సంసారాన్ని.
ఏంది మాట్లాడినారు రాయుడు గారు? ఏంది రాయుడు గారు మీరేం చెవులు? 6 నెలలు అయితే గోడ దుంకబట్టి రొట్టె రాయుడు గారు 6 నెలలు అయితే దుంకబట్టి వాడు.
బా, ఎంత సిగ్గుపడతావు.
మడ్డ గుర్తొచ్చి.
గోడ దుంకుతానే ఉంటాడు, నువ్వు చూసుకో.